గ్రామ అభివృద్ధిలో ప్రతి వ్యక్తి భాగస్వామి కావాలని, అప్పుడే గ్రామం అభివృద్ధి చెందుతుందని బోయినపల్లి ప్రత్యేక అధికారి ఎంపీడీఓ జేసీల పేర్కొన్నారు. మండల కేంద్రంలో జరిగిన గ్రామ పంచాయతీ శానిటేషన్ వారోత్సవాల ముగింపు గ్రామ సభ సందర్భంగా గ్రామంలో నిర్వహిస్తున్న శానిటేషన్ పనులను సమీక్షించారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా గ్రామాల స్వచ్ఛతకు ముందుకు రావాలని, ప్రజలు సహకరించినప్పుడే స్వచ్ఛత సాధ్యమవుతుందన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ చేతుల మీదుగా మల్టీపర్పస్ వర్కర్లను శాల్వతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ బుచ్చమ్మ, మాజీ సర్పంచ్ గుంటి లతాశ్రీతో పాటు అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు, మాజీ వార్డు సభ్యులు హాజరయ్యారు.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన గృహజ్యోతి పథకము, అదేవిధంగా మన ఆరు గ్యారంటీలలో మొన్న వచ్చింది ఏంటి గ్యాస్ సబ్సిడీ, దానికి సంబంధించింది కూడా మనం అన్నీ కూడా డిజిటైజేషన్ ఇక్కడ కంప్లీట్ అయిందని తెలిసింది. సో దాంట్లో భాగంగానే మనకేంటంటే ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు మనం ఏం చేస్తున్నాము, ఉన్నాయా గేట్ వాల్స్ ఇట్లాంటి వాటన్నిటిని కూడా మనము ఫైండ్ అవుట్ చేసుకుని ఒక నివేదిక తయారు చేస్తున్నాం. దీంట్లో ఏమైతుంది అని అంటే ఫస్ట్ రిపేర్స్ అనేది మనము లిటిల్ బిట్ ఆఫ్ అమౌంట్తోని మనం కంప్లీట్ చేస్తున్నాం. బట్ స్ట్రక్చర్ వర్క్స్ ఏవైతే టేకప్ చేయబోతున్నామో వాటర్ సప్లై దాంట్లో దానికి ఖచ్చితంగా ఫండింగ్ అనేది మనకు ఉందా లేదా అనేది, దానికి ప్రపోర్షనేట్ గ్రాంట్ అనేది మనం కేటాయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో కాబట్టి మీరందరూ కూడా మీ అనుభవాన్ని నాతోని పంచుకుంటే ఖచ్చితంగా సమస్యలను సాల్వ్ చేసే దిశగా మంచి అనుభవజ్ఞురాలైనటువంటి పంచాయతీ.